ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిరామ్ సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, అందరినీ బాబావారు ఎల్లవేళలా చూస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బాబావారు మనకి ఏం చెప్తున్నారంటే, తల్లి నేను నీకు అత్యవసర పరిస్థితులలో నీ దగ్గరకు వచ్చాను, నీకు సహాయం చేశాను, నీకు గుర్తుందా? వెంటనే నువ్వు కోరిన వెంటనే, నీవు ఆపత్కాల పరిస్థితులలో మనస్ఫూర్తిగా తలచిన వెంటనే నేను వచ్చాను తల్లి, నీ దగ్గరకు వచ్చాను. నేను మనుష్య రూపంలో నీకు నా రూపాన్ని చూపించలేకపోయినా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు నేను సహాయం చేశాను తల్లి. ఆ సహాయాన్ని మర్చిపోయావా? ఈనాడు నన్ను నిందిస్తున్నావు, ఏమీ చేయటం లేదు, నన్ను ఇంత బాధ పెడుతున్నావు, చూస్తూ కూడా అలా కూర్చుంటున్నావు అని చెప్పారు. ఎంతో నన్ను బాధ పెడుతున్నావు తల్లి. మనస్ఫూర్తిగా చెప్పు, నేను నీతో లేనా, ఉన్నానా? నీ బాధను వింటున్నాను అనే నమ్మకం నీకు ఉందా లేదా తెలియచేయి తల్లి. ఎందుకు నువ్వు అంతలా బాధపడుతున్నావు? నేను నీతో ఉన్నాను, నీ యొక్క బాధను వింటున్నాను, అయినా కూడా నేను ఎందుకు చెల్లించడం లేదు అంటే నీవు ఒకటి ఆలోచించాలి తల్లి. నీవు కోరుకున్న విధంగా నేను చేస్తే భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితులు ఎన్నో వస్తాయి. కానీ నేను అలా నా బిడ్డ బాధపడడాన్ని నేను చూసి తట్టుకోలేను తల్లి, చూడలేను. ఆ పరిస్థితి నా బిడ్డకు నేను ఇవ్వలేను. ఈ కష్టం నువ్వు అనుభవిస్తూ ఉంటే నీకు రాబోయే కష్టాలలో తగ్గింపు నేను అనేది చేస్తాను. నీకోసమని ఇప్పుడు కష్టం నేను తీసివేస్తే భవిష్యత్తులో నువ్వు ఎన్నో కష్టాలు పడవలసి ఉంటుంది తల్లి. అదే ఈ కష్టంతో నీ యొక్క కష్టాన్ని తీర్చగలిగితే నువ్వు అనుభవించిన దానికి నేను మనస్ఫూర్తిగా సంతోషించి నీకు ఇక కష్టాన్ని రాకుండా నేను చేస్తాను తల్లి. ఎందుకు నా మీద నమ్మకం లేకుండా పోతుంది? నీ బాధ కన్నా నా మీద నమ్మకం తక్కువైపోతుంది తల్లి నీకు. నీ దృష్టిలో నా మీద నమ్మకం కన్నా నీకున్న కష్టమే నీకు ఎక్కువగా కనిపిస్తుంది తల్లి. నా మీద నమ్మకం మాత్రం నాకు కనిపించడం లేదు. నీ దృష్టిలో నేను నన్ను నమ్ముతున్నావు అనే నమ్మకం నాకు లేదు తల్లి. ఎందుకంటే ఆ సమస్యకు ముందు నేను ఉన్నాను అనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు తల్లి. నా బిడ్డలు కష్టపడుతుంటే, నా బిడ్డలు బాధపడుతుంటే చూసి ఉండగలగనా ఉండగలుగుతానా తల్లి? నేను ఎందుకుంటున్నాను? నీ యొక్క కర్మఫలం అనేది ముగిసిపోతుంది కాబట్టి ఈ కష్టం అనేది నువ్వు అనుభవించాలి. ఇంతకన్నా పెద్ద కష్టమే ఉంది తల్లి. కానీ కేవలం నువ్వు నన్ను నమ్ముకున్నావన్న నా బిడ్డ మీద ఉన్న ప్రేమతో నేను నామమాత్రంగా మాత్రమే నిన్ను అనుభవింపచేస్తున్నాను తల్లి. నీవు ఇలాంటి ప్రేమను, నమ్మకాన్ని, భక్తి శ్రద్ధల్ని, ఓర్పుని నా మీద పెట్టుకుంటే నీకు ఎలాంటి కష్టాన్ని నిన్ను నీ దరి చేరనివ్వకుండా చూస్తాను తల్లి. చేసిన సహాయం గుర్తు పెట్టుకో, తలచుకో, నా నామాన్నే జపిస్తూ ఉండు. నేను నీకు ఉన్నాను అనే ధైర్యాన్ని నువ్వు నిమిషం నిమిషం పుంజుకుంటూ ఉండు తల్లి. నీ కష్టం అనేది కన్నీ కన్నీటిలో కరిగి వెళ్ళిపోతుంది తల్లి. ఏ రోజు అయితే నన్ను మనస్ఫూర్తిగా నమ్మి నా పాదాల ముందు ఏడ్చి నీ యొక్క బాధను కష్టాన్ని చెప్పుకున్నావో అప్పుడే నీ కష్టం నాదైపోయింది తల్లి. నువ్వు ఎలాంటి బాధ పడకు, దిగులు చెందకు. నామమాత్రంగా మాత్రం నీ యొక్క కష్టాన్ని అనుభవించు. నా మీద ఉన్న నీ యొక్క భక్తికి, ప్రగాఢమైన విశ్వాసానికి అతి తొందరలో నిన్ను ఒడ్డుకు తీసుకువస్తాను తల్లి. బాధపడద్దు, మనస్ఫూర్తిగా నన్ను నమ్ము తల్లి. నీకు చేయవలసిన సమయంలో వచ్చి నేను సహాయాన్ని తప్పకుండా అందిస్తాను తల్లి. నువ్వు ఎలాంటి బాధ పడవద్దు, ఎలాంటి బెంగ పడవద్దు. నా సేవ చేస్తూ ఉండు. నీ యొక్క కర్తవ్యాలు, నీ యొక్క బాధ్యతలు, నీ యొక్క ఇంటిలో వారు నీ మీద ఆధారపడి ఉన్నారు. వారికి కావలసినవన్నీ సమకూర్చి నీ కర్తవ్యం నువ్వు నిర్విరామంగా నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తించి నన్ను సదా నమ్ముకో తల్లి. మిగిలినది నేను చూసుకుంటాను తల్లి. నువ్వు బాధపడకు. నీకు నేను సహాయం తప్పకుండా అందిస్తాను. నా సహాయం నువ్వు పొందావు, పొందుతావు, పొందుతూనే ఉంటావు. నా మీద నా మీద నీకు ప్రగాఢమైన విశ్వాసాన్ని మాత్రం ఇంకా అభివృద్ధి పరుచుకుంటూ ఉండు తల్లి. నా మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉన్నా పరిస్థితులను బట్టి నువ్వు నీ మనస్సులో చంచలమైన అనుమానము, చంచలమైన మనస్తత్వం అనేది ఏర్పడుతుంది. అయినా సరే వాటిని అధిగమించి నేను నీకు ఉన్నాను అని నువ్వు తలుచుకో తల్లి. అలాంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు నీవు గతకాలం తలుచుకో. ఏ రకంగా నీకు సహాయం చేశానో, నువ్వు ఊహించని విధంగా ఏ రకంగా నీకు నా యొక్క సహాయాన్ని కానీ సలహాని కానీ అందించానో ఒక్కసారి గుర్తు తెచ్చుకో తల్లి. నేను నీతోనే ఉన్నాను. ఎలాంటి బాధ భయము లేకుండా నీ పని నువ్వు నిర్వర్తించు. నువ్వు అంత పిరికిదానిలాగా ఆలోచించుకొని పిరికితనంలా ప్రవర్తించకు తల్లి. నేను ఉన్నాను అని బాబావారు మన యొక్క సాయి బంధువులందరికీ కూడా, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వారందరికీ కూడా మంచి సందేశాన్ని ఇస్తున్నారు. బాబావారు చెప్పారు కదా, నా సహాయాన్ని కానీ సలహాని కానీ కోరిన తక్షణమే అందిస్తాను అని. ఆ మాటలు మన సాయి బంధువులందరూ జ్ఞాపకం తెచ్చుకుంటూ ఉండాలని, బాబావారి ఆశీస్సులు మన సాయి బంధువులందరిపైన ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్ గని. ఓం సాయిరామ్.